Telugu రాష్ట్రంలో సుగాలి ప్రీతి కేసు సంచలనం సృష్టించింది. ఈ కేసు అనేక కీలక మలుపులు తిరిగింది. కానీ ఇప్పటికీ విచారణ మాత్రం ప్రారంభం కాలేదు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాధిత కుటుంబానికి హామీ ఇచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఈ కేసు విచారణ ప్రారంభమవుతుందని చెప్పుకొచ్చారు. కేసు రీఓపెన్ చేసి నిందితులను పట్టుకుంటామని, శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని చెప్పారు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శన అస్త్రంగా మార్చుకున్నారు. ఎన్నికల ప్రచారంలో కూడా దీనినే ఎక్కువగా హైలైట్ చేశారు. అయితే తాజాగా ఈ కేసు విచారణ నుంచి సిబిఐ తప్పుకోవడానికి ప్రయత్నించింది. ఏకంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీంతో ఇన్నాళ్ల పోరాటానికి ఫలితం లేకుండా పోయిందని బాధితురాలి తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. కూటమి ప్రభుత్వం కూడా తమకు న్యాయం చేయలేదని వాపోయింది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి ప్రస్తావన చేసింది ఆమె. రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన అనుమానాస్పదంగా మృతి చెందింది సుగాలి ప్రీతి అని పదో తరగతి చదువుతున్న విద్యార్థిని. కర్నూలు శివారులోని లక్ష్మీ గార్డెన్లో నివాసముంటున్న రాజు నాయక్ పార్వతీదేవి దంపతుల కుమార్తె సుగాలి ప్రీతి నగరంలోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో పదో తరగతి చదువుతుండేది. అయితే సుగాలి ప్రీతి ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. కానీ ఇది ఆత్మహత్య కాదని స్కూల్ యజమాని కొడుకులు బలవంతంగా రేప్ చేసి చంపేశారని తల్లిదండ్రులు ఆరోపించారు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం చేసిన వైద్యులు కూడా ఆమెపై అఘాయిత్యం జరిగినట్లు నిర్ధారించారు. ఈ ఆధారాలతో బాధితురాలి తల్లిదండ్రులు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అప్పట్లో ఈ ఆధారాలను ప్రామాణికంగా తీసుకుని పోలీసులు నిందితులపై POCSO section three nought two, two nought one, S C S T atrocity చట్టం కింద కేసు నమోదు చేశారు. దీంతో కర్నూలు జిల్లా కలెక్టర్ కూడా స్పందించారు. ఐదుగురు సభ్యులతో కూడిన కమిటీని విచారణకు నియమించారు. అయితే ఈ కమిటీ సైతం లైంగిక దాడి చేసి హత్య చేసినట్లు నిర్ధారించింది. ఈ తరుణంలో నిందితులను అరెస్టు చేశారు పోలీసులు. కానీ ఇరవై మూడు రోజులకే వారికి బెయిల్ లభించింది. అప్పటి నుంచి మృతురాలి తల్లిదండ్రులు పోరాట బాట పట్టారు. కాగా సుగాలి ప్రీతి తల్లి పార్వతీదేవి దివ్యాంగురాలు. ఆమె జనసేన కార్యాలయంలో పవన్ కళ్యాణ్ను కలిశారు. తమ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని వివరించారు. తప్పకుండా సర్కార్పై ఒత్తిడి పెంచి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. అయితే ఇంతలో ప్రభుత్వం మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. బాధితురాలి తల్లిదండ్రులు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో సిబిఐ దర్యాప్తునకు ఆదేశించింది. కాదు, విచారణ మాత్రం ప్రారంభం కాలేదు. గత ఐదేళ్లుగా సుగాలి ప్రీతి కేసును ప్రస్తావిస్తూ వచ్చారు పవన్ కళ్యాణ్. ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరుక్షణం ఈ కేసును రీఓపెన్ చేసి విచారణ పూర్తి చేస్తామని చెప్పుకొచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలవుతోంది. ఎంతవరకు కేసు విచారణ మాత్రం ప్రారంభం కాలేదు. అదే సమయంలో సిబిఐ వెనక్కి తగ్గింది. తమకున్న పని ఒత్తిడితో ఈ కేసు విచారణ చేపట్టలేమని, ఈ కేసులో అంతటి సంక్లిష్టత లేదని కూడా తేల్చి చెప్పింది. ఇటువంటి పరిస్థితుల్లో బాధితురాలి తల్లి మీడియా ముందుకొచ్చింది. పవన్ కళ్యాణ్తో పాటు చంద్రబాబు తీరును తప్పుపట్టారు. తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని, ఇప్పుడు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏ ప్రభుత్వం కూడా తమకు న్యాయం చేయలేదన్నారు. ప్రస్తుతం ఆమె కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ప్రభుత్వానైనా ఒకటే అడుగుతున్నాను, నా కూతురికి న్యాయం చేయండి. నా కూతురికి మీరు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారో మీరు చెప్పాలి. నేను చూసుకుంటే చాలా కేసులు ఇప్పుడు రీసెంట్గా హీరోయిన్ దిత్యాని కేసు కూడా జరిగింది. మరి ఆ కేసులో ఉన్న సీరియస్నెస్ ఎందుకు నా సుగాలి ప్రీతి కేసులో లేదో నేను అడుగుతున్నాను. ఏ ప్రభుత్వాన్నైనా అడుగుతున్నాను. ఎందుకంటే నా కూతురికి జరిగిన అతి దారుణం ఇంకొక పిల్లకి జరగకూడదు అనేది నా మెయిన్ మోటివేషన్. ఇంకొక పిల్ల బాధపడకూడదు అనేది నా బాధ అంతా కూడా. మరి ఎందుకు నా బాధ మీకు అర్థం కావడం లేదు?